హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car dealer malli. ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు ఐదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం మూడు నాలుగు ఐదు గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తా, వెహికల్ చూపెడతా. మీరు లేట్ చేసుకుంటే డిలే అవుతాయి సోదరులారా. కాబట్టి ఆల్ వెహికల్ ఇప్పుడు రేట్లు చెప్పబోతున్నాను. మనది ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో వీడియోలన్నీ వైరల్ అవుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి, ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికిను పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. ఆఫర్ ఆఫర్ బంపర్ ఆఫర్లతో ఆల్ వెహికల్ వదులుతా, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఫోర్డ్ ఫిగో, బా ఫోర్డ్ ఫిగో అంటే ఒక క్లారిటీ అండి. చూడండి, ఈ ఒక్క వెహికల్ రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను సూపర్గా ఉందండి. టైటానియం టీడీఐ అనేస్తారు, మరి సూపర్గా ఉంది. డీజిల్ వెహికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ కూడా వస్తుంది. మరి లోపల ఇంటీరియర్ చూడండి, A C system, central lock, remote. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి అలాయ్ వీల్స్ నాలుగు నాలుగే అలాయ్ వీల్స్ ఉన్నాయి. మరి ఫోర్డ్ ఫిగో అంటారండి. రెండు వేల పదకొండు వైట్ కలర్ బండి చాలా ముచ్చటగా ఉంటుంది. ఈ ఒక్క వెహికల్ ఇది మరి ఈ రేటుకు ఇవ్వగలుగుతాము. ఆల్ వెహికల్ మరి చూపెడుతున్నా, మరి లేట్ చేసుకుంటే కన్నా మరి సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. అదేవిధంగా జైలో జైలో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ పద్నాలుగు మోడల్ అండి. పద్నాలుగు మోడలు కేవలం మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా వదులుతానండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ త్రీ ట్వంటీ ఫైవ్ అంటే మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా వదులుతానండి. అదేవిధంగా వెర్నా, వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. Push button, six air bags. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ ఇరవై వేల రూపాయలు ఖర్చు కూడా ఉందండి. మరి ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం three twenty five, two twenty five, two twenty five అంటే పుష్ బటను, ఎయిర్ బ్యాగ్ బండి సూపర్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, స్క్రీన్ టచ్ కూడా, సినిమాలు కూడా చూడొచ్చు. ఇటువంటి వెహికల్ ఎంత అంటారా? కేవలం టూ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఇవ్వగలుగుతామండి. అదేవిధంగా మూడు లక్షల ఇరవై ఐదు వేలకి పద్నాలుగు మోడలు జైలో ఇవ్వగలుగుతామండి. అదేవిధంగా ఫోర్డ్ ఫిగో ఆ ఒక్క వెహికల్ కూడా చెప్పానండి, కేవలం రెండు లక్షల రూపాయలుకి వదులుతానండి. కేవలం టూ ల్యాక్స్ టూ ల్యాక్స్. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. పదమూడు మోడలు మూడు లక్షల ముప్పై వేల రూపాయలండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. అవుట్లుక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. చాలా మంది బాడిగలు దోలల్లా కిరాయి పోవాలంటారు, తక్కువ రేటు. మరి మూడు ముప్పై మూడు ముప్పైకి ఆ ఒక్క వెహికల్ మేము ఇవ్వగలుగుతాము. లేట్ చేసుకోవద్దండి సోదరులరా. స్కోడా, స్కోడా సూపర్బ్ అంటారండి. స్కోడా సూపర్బ్ అంటే ఒక క్లారిటీ, కేవలం రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. రెండు వేల తొమ్మిది సన్ రూపు, పుష్ బటను, మరి ఆటోమేటిక్ గేర్లు అండి, సూపర్గా ఉంటుంది. ఇటువంటి vehicle central lock, remote, A C అన్నీ ఉన్నాయండి. ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. ఆల్ వెహికల్ మరి చూపెడుతున్నాం, మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా ఆ ఒక్క వెహికల్ మరి కొద్ది రోజుల్లో గివ్ అవేగా కూడా ఇవ్వబోతున్నాము. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ డిజైర్ అంటే ఈ ఒక్క వెహికల్ కూడా మరి ఉన్నది, తక్కువ రేటుకే అనుకూలం చేయిస్తాము. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ కూడా సూపర్గా ఉంది. స్విఫ్ట్ డిజైర్, డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పదకొండు, మరి A C system, central lock, remote, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం టూ ల్యాక్స్ టెన్ థౌజండ్, రెండు లక్షల పదివేలకి స్విఫ్ట్ డిజైర్. ఎక్కడన్నా విన్నారా, చూసారా? రెండు లక్షల పదివేలకి వదిలేస్తున్నామండి. A C system, central lock, remote, offer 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 two lakhs ten థౌజండ్కే bumper ఆఫర్తో వదిలేస్తానండి. అదేవిధంగా అంటే ఒక క్లారిటీ అండి. ఈ యొక్క వెహికల్ డీజిల్ వెహికల్, నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote, super condition అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత అంటారా? One thirty five, one thirty five, రెండు ఒక లక్ష ముప్పై ఐదు వేలకి డీజిల్ వెహికల్ ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి రెండు వేల తొమ్మిది అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఏసీ ఉంది, సెంటర్ లాక్ ఉంది, రిమోట్ ఉంది. లక్ష ముప్పై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. రెండు లక్షల పదివేలకి స్విఫ్ట్ డిజైర్ ఎప్పుడు ఎక్కడ వినని రేటుతో ఇస్తానండి. రెండు లక్షల పదివేలకే పదకొండు మోడల్ ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల రెండు, ఎంత కాస్ట్ అంటారా? కేవలం one lakh fifty thousand, one lakh fifty thousand, లక్ష యాభై వేలకి ఇటువంటి వెహికల్ రెండు వేల రెండు, నాలుగు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉందండి. మరి అదేవిధంగా జీప్, జీప్ అంటే ఒక క్లారిటీ అండి. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? Two seventy five, two seventy five ఎవరు ఇస్తారండి? మరి క్వారీలకు కానీ ఓన్ యూజ్కి కానీ ఎక్సలెంట్గా ఉందండి. సినిమా షూటింగ్లో కూడా జరిగింది. కేవలం టూ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కే వదిలిపెట్టేస్తున్నాం. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ ఇనోవా, ఇనోవా అంటే క్లారిటీ రెండు వేల ఏడు, అబ్బా సూపర్ కండిషన్ అండి. ఇది నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, new tyres, new battery, A C system, central lock, remote, screen touch కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల ముప్పై ఐదు వేలకే వదులుతానండి. త్రీ ల్యాక్స్ మరి థర్టీ ఫైవ్ థౌజండ్కి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. మూడు లక్షల ముప్పై ఐదు వేలు, త్రీ ల్యాక్స్ థర్టీ ఫైవ్ థౌజండ్కి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. అదేవిధంగా బా వి వర్షన్ ఇనోవా అంటారండి. వి వర్షన్ అంటే గన డబుల్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ ఒక్క వెహికల్ నెంబర్ చూడండి, double two double two fancy number, సూపర్గా ఉంది.
A C system, central lock, remote, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తాం. ఇది కూడా two three lakhs thirty thousand three lakhs thirty thousand అంటే మూడు లక్షల ముప్పై వేలకే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తామండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాం, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మన వీడియోలు చూసే వాళ్ళందరూ. అదేవిధంగా సుమో, సుమో అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల ఎనిమిది, ఇంకా ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా చేయించుకోవాలా. ఇరవై వేలు సపరేట్ అవుతాయి. వన్ ల్యాక్ టెన్ థౌజండ్, లక్ష పది లక్ష పది లక్ష పది వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా, సుమో వెహికల్ కూడా ఇస్తామండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. మన వీడియోలు చూసే వాళ్ళు మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి ఈరోజు ఐదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రము ఐదు ఆరు గంటల సమయంలో ఈ ఒక్క వెహికల్ అన్ని చూపెడుతున్నాం. మరి చూడండి, ఆల్ వెహికల్ చూపెట్టాము. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ముఖ్యంగా చాలా మంది చాలా వరకు అన్నా మేము ఒక బిజినెస్ పరంగా ఓమ్ని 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 కావాలనేసి ఫోన్ కాల్స్ నిలికలేకనా చేస్తుంటారు. ఈరోజు మన దగ్గరికి పద్నాలుగు మోడలు ఓమ్ని వచ్చిందండి. సింగిల్ ఇన్వాయిస్ ఓనరు, నాలుగు నాలుగు సీల్ టైర్లు, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. చాలా మంది చాలా వరకు అడుగుతారు కదా, ఒక కిరాయిల దోలన్నా కానీ ఒక బిజినెస్ పరంగా ఏం చేయాలన్నా కూడా హోటల్ కానీ ఒక షాపు రూమ్ కానీ ఆ విధంగా చేసుకోవచ్చు. ఫ్యామిలీకి కూడా సూపర్గా ఉంటుంది. పద్నాలుగు మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు లక్ష డెబ్బై ఐదు వేలు, వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌజండ్. పద్నాలుగు మోడల్ అండి. మీకు అత్యవసరమైతే ఒకటిన్నర లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారు. అయినా మా క్యాష్ ఇచ్చేయాలా. అదేవిధంగా మారుతి ఈకో, ఈకో అంటే మరి బండి కూడా పెయింటింగ్ కూడా చేపిస్తున్నాం. కేవలం టూ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఆ ఒక్క వెహికల్ ఇస్తామండి. అదేవిధంగా ఇండిగో, టాటా ఇండిగో, అబ్బా ఇండిగో సిఎస్ అంటే ఒక క్లారిటీ, అది వేరే వైట్ కలరు, నెంబర్ చూస్తే ఫ్యాన్సీ నెంబరు. పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఫ్రెష్గా రికార్డు కూడా ఓకే అయింది, ఇన్సూరెన్స్ ఉంది, A C system, central lock, remote. మరి ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం one lakh thirty five thousand, one lakh thirty five thousand అంటే లక్ష ముప్పై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ మేము వదిలిపెట్టేస్తామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. ఈ ఒక్క vehicle Ford Icon, Ford Icon అంటే పెట్రోల్ వెహికల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? ఎయిటీ థౌజండ్, ఎయిటీ థౌజండ్, ఎనభై వేలకే ఈ ఒక్క వెహికల్. పదివేల రూపాయలు ఖర్చు కూడా కాదండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఇండిగో, ఇండిగో అంటే ఒక క్లారిటీ అండి, పెట్రోల్ వెహికల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం ఫార్టీ థౌజండ్, ఫార్టీ థౌజండ్, రెండు వేల ఏడు, సూపర్గా ఉంది. మరి ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ అంత లెక్కలా బాగుంది. ఫార్టీ థౌజండ్, ఫార్టీ థౌజండ్, నలభై వేలకే ఇస్తానండి. జీప్ చూడండి, జీప్ అంటే ఎంత అంటారా? మరి ఒక లక్ష యాభై వేలు చెప్పినాం, లక్ష ముప్పై వేలకే ఇస్తామండి. సినిమా షూటింగ్లో కానీ అంత లెక్క తిరిగిందండి. ఎక్సలెంట్గా ఉందండి. క్యాన్వాయింగ్ బౌల్ అన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఫోర్డ్ ఐకాన్, ఫోర్డ్ ఐకాన్ అంటే కన్నా మరి డీజిల్ వెహికల్, కేఏ రిజిస్ట్రేషను, నాలుగు నాలుగు అలవెల్స్ ఉన్నాయి. మరి ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్, remote. ఎంత అంటారా? లక్ష ముప్పై ఐదు, లక్ష ముప్పై ఐదు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఆల్ వెహికల్ చూపెట్టా. మన వీడియోలు చూసేవాళ్ళు మరి లేట్ చేసుకోకుండా చూడండి. చాలామంది చాలా వరకు అడ్రస్ ఎక్కడంటారు. అన్నమయ్య జిల్లా Madanapalle new R T O office, Tirupati road circle. ఇక్కడ వచ్చేసి ఒక న్యూ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర రోడ్డు వర్క్ కూడా జరుగుతూ ఉంటుంది. గూగుల్ మ్యాప్లో కొట్టండి మళ్ళీ కార్స్ అంటే కన్నా మరి కార్స్ వద్దకే వచ్చేయచ్చు. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. మరి ఓమ్ని అంటే ఈరోజు మన దగ్గర ఓమ్ని మన దగ్గరికి వచ్చింది. మరి అదేవిధంగా ఈకో, ఈకో అంటే పదమూడు మోడల్ అండి. మరి సూపర్గా ఉంటాయి. రెండు బండ్లకి బంపర్ ఆఫర్తో వదులుతా. ఎవరికైతే దొరుకుతుందో లభిస్తుందో చూడండి సోదరులారా. మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరికిను అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరి అడ్రస్ అంతా చెప్పా, మరి లేట్ చేసుకోవద్దు, అయినంత త్వరగా రాండి. కాబట్టి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మనకందరూ సపోర్ట్ చేసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు, మరి అదేవిధంగా ధన్యవాదాలు. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మరి చాలా వైభవంగా మరి అక్క చెల్లెమ్మలంతా కూడా పండగ వైభవంగా చేయించుకోవాలనేసి, అదేవిధంగా అందరికీ ఆఫర్ ఆఫర్ ఆఫర్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.